నమస్తే అండి. అందరి జాతకాలు చూసే venu swamy గారి జాతకం ఇప్పుడు ఎవరితో చూపించుకోవాలో తెలియకుండా ఉంది. ఎప్పుడు నిత్యం కాంట్రవర్సీలతో, గొడవలతో సినీ సెలబ్రిటీస్ని టార్గెట్ చేసి ఆయన వివాదాల్లో చిక్కుంటాం ఆయనకు అలవాటే అయిపోయింది. కానీ ఈసారి అయితే Tv5 మూర్తి గారి పైన చాలా పెద్ద ఎలిగేషన్ తీసుకొచ్చారు. ఈయన venu swamy జాతకాలు అంత పర్ఫెక్ట్గా చెప్తే ముందు ఆయన జాతకం చూసుకోవాలి కదా, ఇలాంటి కాంట్రవర్సీలు వస్తాయేమో, నన్ను ఇంతమంది విమర్శిస్తారేమో అని ఆయనకి తెలియదా? ఈయన సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళ మిస్సెస్ శ్రీవాణి కూడా చాలా సపోర్ట్ చేసుకుని వస్తున్నారు ఈ మధ్యన. ఇప్పుడు వాళ్ళైతే చనిపోవాలి, మమ్మల్ని 5 కోట్లు లంచం అడిగారు Tv5 మూర్తి అని అంటున్నారు. అందరికీ సినీ సెలబ్రిటీస్కి అందరికీ జాతకాలు చెప్తాను, పెద్ద పెద్ద వాళ్ళందరికీ జాతకాలు చెప్తాను అని చెప్పే venu swamy జాతకం ఇప్పుడు ఎవరు చెప్తున్నారు? మినిమం ఆయన అపాయింట్మెంటు 10,000 రూపాయలు తీసుకుంటూ ఉంటారు. మినిమం 10,000 అంటే ఒక చిన్న మధ్యతరగతి కుటుంబీకులకైతే చాలా పెద్ద అమౌంటే. అయినా ఈయన జాతకాలు చెప్తే జీవితాలు మారిపోతాయి, గ్రహాలు మారిపోతాయని గుడ్డి నమ్మకం తెలియ జాతకాలు అయితే చూపించుకుంటూ ఉంటున్నారు. అది వారి వారి ఇష్టం. కానీ నిజంగా జాతకాలు చూపించుకుని మనం తగిన పరిహారాలు చేసుకుంటే మన జీవితాలు మారిపోతాయా? మనకు నుదుటి మీద రాసిన కొన్ని అయితే అవి ఎప్పుడూ కూడా మారవు, ఏది జరగాలో అదే జరుగుతుంది. కానీ తాత్కాలిక పరిహారం ఏంటంటే భగవంతుని నమ్ముకున్నట్లయితే, ఓ గుడికో గోపురానికి వెళ్ళి నమ్ముకున్నట్లయితే మనకి ఏదైనా దారి దొరుకుతుందేమో. కానీ కనీసం పూజలు పునస్కారాలు చేయకుండా జాతకాలు చూపించుకుంటే సరిపోద్ది అనుకుని చాలామంది సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళి చూపించుకుంటారు. ముందు మనం బిజినెస్ చేయాలి, లేకపోతే మనం జాబ్ చేయాలి, ఏదో వృత్తి ఎంచుకుని అందులో ఆదాయ మార్గాలు ఎత్తుక్కోవాలి. కానీ ఒకసారి మన డబ్బులు ఆశ అయిపోయిందనో, వ్యాపారం పోయిందనో, మనకి సడన్గా అనుకోలేని సమస్యలు, తీవ్రమైన విపత్కర పరిస్థితులు ఉండిపోతే మనకి గ్రహాలు మారిపోయినాయని, జీవితాలు తారుమారు అయిపోయినాయి అని చెప్పి ఇలాంటి సిద్ధాంతుల దగ్గరికి వెళ్తే వాళ్ళు లక్షల లక్షలు పూజలు చెప్తారు. తర్వాత మనకైనా సమస్యలోంచి బయటకు వస్తామంటే రామనే చెప్పాలి. ఎప్పటికైనా సరే జ్యోతిష్యం చూపించుకునే బదులు ఒక గుడికో లేకపోతే ఒక నదికో వెళ్ళి అక్కడ నదీ స్నానాలు ఆచరించి, అక్కడ కొన్ని కొన్ని నదుల స్నానాలు చేయటం వల్ల, కాశీగంగ లాంటి నదీ స్నానాలు చేయటం వల్ల మనకి ఎంతో పుణ్యం అయితే వస్తుందని చాలామంది సిద్ధాంతులే చెప్తూ ఉంటారు. ఒక్కొక్క గంగలో, ఒక్కొక్క నదిలో ఒక్కొక్క పవర్ఫుల్ శక్తి ఉంటుందని. అలాగే రకరకాల పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ నదిలో స్నానాలు చేసి, లేదా ఒక గుడికి వెళ్ళి అక్కడ పాలాభిషేకమో లేకపోతే హనుమానికి తమలపాకు పూజలో ఇలాంటివి చేపించుకుంటే భగవంతుడు అనుగ్రహిస్తే జీవితాలు మారుతాయి. కానీ సిద్ధాంతులు స్వామీజీలు అనుగ్రహిస్తే జీవితాలు అయితే మారవు. ఇది చాలామంది జాతకాలు అయితే నమ్మరు. కానీ venu swamy ప్రతిదీ కూడా కాంట్రవర్సీయే. మళ్ళా జగనే రెండోసారి సీఎం అని చెప్పటం, అక్కడ కేసీఆర్ కూడా హైదరాబాద్లో ఆయనే రెండోసారి సీఎం అని చెప్పడం, ఇక్కడ చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరు కూడా సీఎంగా అవి అవకాశాలు లేవని చెప్పడం, ఇలా ప్రతి దాంట్లో కూడా కాంట్రవర్సీ. ప్రభాస్ సినిమాలు హిట్ కావని, అలాగే సినీ సెలబ్రిటీస్ ఇంతకు మునుపు సమంత నాగచైతన్య వాళ్ళిద్దరు విడిపోతారని చెప్పటం, అలాగే ఇప్పుడు రెండోసారి వాళ్ళు నాగచైతన్య రెండో వివాహం చేసుకుంటే ఈ అమ్మాయి కూడా విడిపోద్ది, వీళ్ళ వివాహ జీవితం ఎన్నాళ్ళు కలిసి ఉండరు. నేనైతే ఈ నాగచైతన్య సమంతకైతే ముందే చెప్పాను, ఇప్పుడు కూడా ఇలాగే చెప్తున్నానని చెప్పి పబ్లిక్లో ఆయన అల్లరి అల్లరి పాలు చేసేస్తూ ఉన్నారు. ఎవరైనా సుబ్మా అంటా పెళ్లి చేసుకుంటే వాళ్ళు కలిసి ఉండరు అని చెప్పడం ఎంతవరకు కరెక్టు? ఆయన చెప్పిన జ్యోతిష్యాలు ఈ మధ్యకాలంలో ప్రభాస్ సినిమా హిట్ కాదని చెప్పడం, అలాగే మన పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళు సీఎంగా ఉండరు, మళ్ళీ జగన్మోహనే మళ్ళీ మన సీఎం అని చెప్పడం, అలాగే ఇలా కొన్ని కొన్ని చాలా మాటలు చెప్తే అవి జరగకపోయినాయి. పైగా ఇప్పుడు మళ్ళా ఈ సినీ సెలబ్రిటీ అయిన నాగచైతన్య మీద పడటం అది చాలా కాంట్రవర్సీకి దారితీసింది. అదే నేపథ్యంగా TV5 మూర్తి గారు నన్ను 5 కోట్లు లంచం అడిగారని చెప్పి చెప్తుంటారు. 5 కోట్లు లంచం అడిగినప్పుడు మాకు ప్రాణభయం ఉందని చెప్తున్నారు. అందరికి కూడా నేను మీ జాతకాలు చూసి మీ జీవితాలే మార్చేస్తామని చెప్పిన ఇప్పుడు ఈ venu swamy భార్య కానీ భర్త కానీ ఇప్పుడు మీడియా ముందు వచ్చి మాకు ప్రాణభయం ఉంటుంది అని చెప్తున్నారు. జ్యోతిష్యం చెప్పే మీకే ప్రాణభయం ఉందని చెప్తున్నప్పుడు మీకు మీ జ్యోతిష్యం మీకు తెలియదా? మీ గ్రహాలు మీకు ఎలా తారుమారని ఇలా అనుకోని సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయని మీకు తెలియలేదా? venu swamy అనే వ్యక్తి ఆల్కహాల్ సేవిస్తారు, నాన్ వెజ్ తింటారు, ఈయనకి పబ్బులు క్లబ్బులు కూడా ఉన్నాయి. ఈయన అవి నేను రన్ చేస్తున్నానని కూడా చెప్పారు. ఈయన చాలా కాస్ట్లీ సిద్ధాంతనే చెప్పాలి. ఎందుకంటే ఒక చిన్న పర్సన్ ఎవరు కూడా ఈయన దగ్గరికి వెళ్ళి జ్యోతిష్యం అయితే చెప్పించుకోరు. నేను సినిమా సెలబ్రిటీస్కి జ్యోతిష్కాలు చెప్తున్నాను, వాళ్ళు ఎంత హిట్ అయిపోయారు, పాపులర్ అయిపోయారు అని చెప్తూ కొన్ని లక్షల రూపాయలు అయితే సంపాదించారు. కామాఖ్యాదేవి దగ్గరికి వెళ్ళి అక్కడ కామాఖ్య పూజలు చేస్తూ ఉంటున్నారు. మద్యం మాంసం అనేది దక్షిణాచారం వామాచారం రెండు పద్ధతులు ఉన్నాయి. ఈయన వామాచారం ఎన్నుకోకుండా దక్షిణాచారం అంటే తప్పనగా మద్యం మాంసం ఇలాంటివి ఆయా దేవతలకి బలి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈయన అన్నిటికి కూడా వాళ్ళకి ఈయన గురించి ఏమో తెలియదు కానీ బయట వారు అందరికి కూడా పూజలు చేసేటప్పుడు తప్పనిసరిగా మద్యము మాంసం అయితే ప్రతిదీ పెట్టి అవి బయటికి సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేసుకుంటాడు ఈయన.
అది ఎంతవరకు కరెక్టు? నిజంగా ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వ్యక్తి నేను మద్యం తాగుతాను, మాంసం తింటానని చెప్పుకోవటం కూడా చాలా తప్పు. సద్బ్రాహ్మణులు ఎవరూ కూడా మద్యము మాంసము ఇలాంటివి తినరు. కానీ నిజంగా ఈయన అంత గొప్ప సిద్ధాంతి అయితే గనక అమ్మవారు కానీ లేకపోతే ఈయన నవగ్రహాలు నా చేతిలో ఉన్నాయని చెప్తూ ఉంటారు కదా, ఈయనకి ఏ గ్రహం కూడా చెప్పలేదా? నీకు ఇప్పుడు ఈ పీరియడ్ బాగాలేదు, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎలాంటి కాంట్రవర్సీలు ఉండొద్దు అని చెప్పి ఏ గ్రహము చెప్పలేదా? ఏ దేవత ఈయనకి పలకలేదా? అంత శక్తులు ఎవరికి కూడా ఈ సిద్ధాంతులకైతే ఉండవు. నిజంగా అలాంటి గొప్ప అతీత శక్తులు అంటూ ఉంటే వాళ్ళ స్వామీజీలు, గొప్ప గొప్ప యోగులు, సాధువులు హిమాలయ పర్వతాల్లో ఉన్నారు. వారు మనుషులకి చేరువలైతే ఉండరు. నిజంగా జరగబోయే కాలచక్రం ఏంటో, జరగబోయేది ఏంటో కూడా ముందే ఊహించి చెప్పే గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు. కానీ వాళ్ళు మనుషులకి అందుబాటులో ఉండరు. అరాకొర కొంతమంది ఉండొచ్చు, కానీ వాళ్ళు ఇంత పాపులారిటీ, ఇంత ఇమేజ్ అయితే ఉండదు. ఎందుకంటే ఈయన డ్రెస్ అని చూసినా ఈయన షార్ట్స్ వేసుకుని బీచ్లో తిరుగుతారు, అలాగే కళ్ళజోడు పెట్టుకుని చాలా లగ్జరీ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉంటారు. అలాంటి ఈయన TV5 మూర్తి గారు 5 కోట్లు అడిగారని చెప్పారు. TV5 మూర్తి గారు ఈయన పైన కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే 5 కోట్లు లంచం అడగటం అనేది చాలా మామూలు విషయం కాదు. TV5 మూర్తి గారు ఆయన పెళ్లి చేసుకోలేదు. అలాగే ఆయన చనిపోయిన అనంతరం కూడా ఆయన డెడ్ బాడీని మెడికల్ కాలేజీకి రాసిచ్చేశారు. అలాంటి వ్యక్తి 5 కోట్లు అడిగారని చెప్తున్నారు. అది ఒక కాంట్రవర్సీ జరుగుతుంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక ఫేమస్ పర్సన్ అయిన venu swamy నిజంగా అంత గొప్ప సిద్ధాంతి అయితే ఆయన పర్సనల్గా జరిగే ఇలాంటి కాంట్రవర్సీలు అబద్ధమని ఎందుకు తెలియట్లేదు? అంటే గెస్టింగ్గా జగన్మోహన్ రెడ్డి నెగ్గుతాడు, లేదా చంద్రబాబు నాయుడు నెగ్గుతాడు, లేకపోతే ఇలాగ ఊహించి చెప్పడం అనేది ఎంతవరకు కరెక్టు? ఆయన ఊహే కరెక్ట్ అయితే రెండోసారి కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు సీఎం కాలేదు? రాజకీయ భవిష్యత్తే లేదు అన్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులు వాళ్ళే అవుతున్నారు. అలాగే ప్రభాస్, హీరో ప్రభాస్ని కూడా ఇమేజ్ని డ్యామేజ్ చేయటం, చాలామందిని కూడా ఎంత గొప్ప సిద్ధాంతులైనా సరే వాళ్ళ పర్సనల్ ప్రైవేట్ లైఫ్ని వాళ్ళు పబ్లిక్ పర్సన్స్ అయ్యారని చెప్పి వాళ్ళ జీవితాలను పబ్లిక్లో పెట్టడం అనేది కరెక్ట్ అయితే కాదు. ఇప్పుడు ఈనా శ్రీవాణి ఇప్పుడు ఇంత బాధపడుతున్న ఆ హస్బెండ్ జైలుకి వచ్చి ఇలా కాంట్రవర్సీలు చేస్తున్నారని చెప్తున్నారు కదా. ఇప్పుడు వీళ్ళు నాగ చైతన్య కానీ లేకపోతే ఇతరితర పొలిటీషియన్స్ కానీ పబ్లిక్ పర్సన్స్ గురించి వీళ్ళు ఫేస్బుక్ లైవ్లు ఇచ్చేసి, యూట్యూబ్ లైవ్లు ఇచ్చేసి, వీడియోలు చేసేసి వాళ్ళని పరువు బజారుకి ఏడ్చడం పద్ధతేనా? అంటే ఇప్పుడు ఈమె వీళ్ళ హస్బెండ్ టార్గెట్ చేస్తున్నారు, ఈమె ఎంత బాధపడుతున్నారో బయట వాళ్ళు కూడా అంతే బాధపడతారు, ఎందుకు ఊహించట్లేదు? సెలబ్రిటీస్ అయితే సెలబ్రిటీస్ లైఫ్లో వాళ్ళకి మనసు ఉండదా? వాళ్ళ మనుషులు కాదా? వాళ్ళకి బాధ అనేది ఉండదా? ఒక మనిషి కావాలని చెప్పి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తుంటే వాళ్ళు కూడా డిప్రెషన్కి లోనవుతారు, వాళ్ళు కూడా బెంగ పెట్టుకుంటారు. వాళ్ళైతే మనుషులు కదా, పబ్లిక్ పర్సన్స్ అని చెప్పి రోడ్డుకి పరువు ఇడిచేయటం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు శ్రీవాణి గారు అంటే అందరికి కూడా చాలా అభిమానం ఉండేది, ఎందుకంటే ఆమె వీణ చాలా చాలా టాప్గా ప్లే చేస్తారు. మన anil ambani గారు వాళ్ళ అబ్బాయి పెళ్ళిలో కూడా ఆవిడకి ప్రోగ్రామ్ వచ్చింది. మంచి ఇమేజ్ ఉన్న ఆమె ఈ మధ్యన venu swamy గారిని వెనకేసుకొస్తున్నందుకు చాలామందిని కూడా ఆమెని టార్గెట్ చేసేసి విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఆమె వర్షన్లో మనం చెప్పాలంటే వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ చేసుకోవాలి, సపోర్ట్ చేసుకుంటున్నారు. కానీ కొంతమంది ఏమంటున్నారంటే వాళ్ళ హస్బెండ్ అందరి జీవితాల్లో వంగి చూసి వాళ్ళు పర్సనల్గా డిగ్రేడ్ చేస్తున్నప్పుడు ఈమె ఏమైపోయింది, వీళ్ళ హస్బెండ్ అంటే ఈమెకి ఇంత ఇబ్బంది కలుగుతుందా, ఆయన బయట వాళ్ళని ఫ్యామిలీస్లోకి వెళ్ళి వాళ్ళని చిరంజీవి గారి వాళ్ళ అమ్మాయి మూడో పెళ్ళి కూడా చేసుకుంటుంది, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు మరి ఆయన చెప్పి 2-3 ఏళ్ళు అయింది, చిరంజీవి గారు అమ్మాయి మూడో పెళ్ళి ఎక్కడ చేసుకుంది? ఇలా ఊహించి వాళ్ళ నక్షత్రాలు ఆ డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఈయనకి తెలుసో తెలీదో తెలియదు, కానీ గెస్టింగ్గా ఈయన జాతకాలు చెప్తుంటాం, అవి ఫెయిల్ అవ్వటం, ఈయన మీద ఉన్న ఇమేజ్ కూడా కాస్త పోయింది. ఎవరైనా సరే ఒకటే చెప్తున్నాను, మనం జాతకాలు జ్యోతిష్యాలు నమ్మే కన్నా దేవుడిని నమ్మండి, దేవుడి గుడికి వెళ్ళండి, బాబాని నమ్మండి, సాయిబాబా గుడికి వెళ్ళటమో లేకపోతే మీ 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 దేవతా శక్తులు ఎవరైతే ఉన్నారో, క్రీస్తు అయి ఉండొచ్చు, అల్లా అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు, మీ మీ దేవుళ్ళపైన భారం వేయండి. మీ గుడికో మీ చర్చికో వెళ్ళి ప్రార్థనలు చేసుకోండి, పూజలు చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి, ప్రదక్షిణలు చేసుకోండి, నదీ తీరాలు సముద్ర స్నానము, గోదావరి స్నానాలు చేయండి, కొన్ని కొన్ని దానాలు చేయండి, లేని వారికి కాస్త అన్నదానం చేయండి. ఇలాంటి పనులు చేస్తే భగవంతుడి మీద భగవంతుడు మన పైన కరుణ చూపించకుండా ఉంటాడా? దయచేసి జ్యోతిష్కాలని జాతకాలని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి, కానీ అది జ్యోతిష్యమే మన లైఫ్ అనుకుని ఇలాగ మనం ఎటు కాకుండా జాతకాలపైన ఆధారపడి ఎటు కాకుండా ఇంట్లో కూర్చుంటే మనకి రోజులైతే సాగవండి. Thank you.